ఏలూరు నుంచి ఏజెన్సీ ముఖద్వారమైన జంగారెడ్డిగూడెం వెళ్లే రోడ్డుపై ప్రయాణం నరకాన్ని తలపిస్తోంది. రహదారంతా గుంతలు పడిపోవడంతో ప్రయాణికుల ఒళ్లంతా హూనమవుతోంది. మన్యం, మెట్ట ప్రాంతాల ప్రజలు ఏలూరు, విజయవాడ వెళ్లడానికి ఉన్న ఏకైక మార్గంపై ప్రయాణమంటే జనం బెంబేలెత్తిపోతున్నారు.
చూశారుగా ఎంత అధ్వాన్నంగా ఉందో ఈ రోడ్డు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు జంగారెడ్డిగూడెం రాష్ట్ర రహదారి ఇది. 55 కిలోమీటర్ల దూరమున్న ఈ రోడ్డులో దాదాపు 20 కిలోమీటర్లకు పైగా ప్రయాణికులకు చుక్కలు చూపిస్తోంది. అసలే గుంతలు, ఆపై వాటిలో వర్షం పడ్డంతో అది రోడ్డో మడుగో తెలియని పరిస్థితి నెలకొంది. బైక్ల నుంచి లారీల వంటి పెద్ద వాహనాల డ్రైవర్ల వరకు ఈ మార్గంలో ప్రయాణమంటేనే వణికిపోతున్నారు. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం మధ్య ప్రయాణానికి సాధారణంగా బస్సులో గంటన్నర సమయం పడుతుంది. కానీ దెబ్బతిన్న రోడ్డు వల్ల ఇప్పుడు 2 గంటలకు పైగా నరకమనుభవిస్తున్నామని ప్రయాణికులు చెప్తున్నారు.
పెద్ద పెద్ద గోతులు పడిపోయి ఉన్నాయి. మోటార్ సైకిల్స్ ఉన్నటువంటి వాళ్ళు పడిపోతా ఉన్నారు. కార్లకైతే కింద బాడీ తగులుతుంది. చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఈ రోడ్డు దాపురించి ఉంది. ఈ రోడ్డు నిర్మాణం విషయంలో చాలా ఆలస్యం జరుగుతుంది. ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం డివిజన్ లో ఉన్నటువంటి 7 మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు నిరంతరం జిల్లా కలెక్టరేట్ కు వెళ్లాలంటే, జిల్లా కేంద్రంలో ఇతర పనుల కోసం వెళ్లాలంటే వేలాది మంది ప్రయాణం చేస్తా ఉంటారు. అలా ప్రజలంతా కూడా నేడు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు కోర్టుకు రోజు కారు మీద వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ కారు వేసుకుని వెళ్తా ఉంటే కారుకి కింద తగిలేయటం, కారు మొత్తం పాడైపోతా ఉంది. ఈ నడువు నొప్పి వచ్చి అవి వచ్చి మొత్తం తీవ్రమైన ఇబ్బందుల్ని ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మార్గంలో నిత్యం 11 బస్సులు 37 ట్రిప్పులు తిరుగుతున్నాయి. రోడ్డు దుస్థితి వల్ల బస్సు కమాన్ కట్టలు దెబ్బతింటున్నాయి. ట్రిప్పునకు ఒక కట్ట మార్చాల్సి వస్తోందని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. టైర్లు కూడా తొందరగా పాడైపోతున్నాయంటున్నారు.
ఈ బ్యాడ్ రోడ్ వల్ల ఎక్కువగా బస్సులకు రిపేర్ రావడం జరుగుతుంది. ఇదివరకు ఒక లీటర్కి 5.30 కిలోమీటర్లు తిరిగేది. కానీ ఇప్పుడు ఈ యొక్క బ్యాడ్ రోడ్ వల్ల కూడా డీజిల్ ఆయిల్ మీద దగ్గర దగ్గర నెలకి ఒక 2 లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సిన అవసరం జరుగుతుంది. స్ప్రింగ్స్ డ్యామేజ్ కూడా ఈ రోడ్లు బ్యాడ్ రోడ్ కంటెంట్ వల్ల ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది. ఒక బండి వెళ్ళొస్తే నైట్ కి స్ప్రింగ్ మార్చాల్సిన అవసరం ఏర్పడుతుంది. టైర్స్ కూడా కొంత ఈ రోడ్ల కండిషన్ వల్ల కొంత డ్యామేజ్ అవుతున్నాయి.